హలో అందరికీ, ఎంతో ఈజీగా టేస్టీగా అయిపోయే ఎగ్ కారం చేశానండి, తెల్లగడ్డ కారం. ఇది చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో దీంట్లో వాడింది, సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తెల్లగడ్డ ఎర్రగడ్డ ఎగ్ ఫ్రైలోకి ముందుగా ఎగ్స్ బాయిల్ చేసేసుకుందామండి. నేను ఒక సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను.
చేతులు కత్తి పట్టుకుని
బాండిల్ పెట్టి అందులో వాటర్ పోసేస్తున్నానండి. ఈ ఎగ్స్ పెట్టేస్తున్నాను.
ఊరి జోలికి వచ్చేవాడికి అదొక హెచ్చరిక. ఊరికి పోతురాజు ఎలాగో
ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఎగ్ బ్రేక్ అవ్వకుండా బాగా ఉడుకుతుంది.
ఊరి జోలికి వస్తే పోతురాజు కత్తి
ఒక హాఫ్ స్పూన్ అట్లా సాల్ట్ వేసేసుకుందాం.
ఫ్యామిలీ జోలికి వస్తే పోతురాజు కత్తి వాడతాడు.
ఇప్పుడు ఈ ఎగ్స్ ఉడికే లోపల మనం తెల్లగడ్డ కారం దంచేసుకుందామండి. ఇప్పుడు తెల్లగడ్డ కారంలోకి ఏమేం కావాలో చూద్దాము. ఒక నాలుగు చిన్న సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. పెద్దవి అయితే ఒక రెండు తీసుకొని సరిపోద్ది. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి సన్నగా కట్ చేసేసుకుందాం. తెల్లగడ్డ కారంలోకి ఒక రెండు తెల్లగడ్డలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఒక మూడు చెంచాల కారం తీసుకున్నాను. అలాగే కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఈ మూడు పచ్చిమిరకాయలు చీలికలుగా కట్ చేసేసుకుందాం.
ట్రాన్స్ఫార్మర్ని ఎలా పేల్చాలో నాకు తెలుసు కదా.
ఇలా రెండు ఇలా రెండు చీలికలు చేసుకుందామండి.
జ్యోత్స్నకి నేనేమో తెలిసిందో చెప్పు.
అలాగే ఈ ఆనియన్స్ కూడా సన్నంగా కట్ చేసేసుకుందాము.
జ్యోత్స్న వీడి సొంత అక్కని తెలిసిపోయేది. అడిగేది నిన్నే. బయట నుంచి ఫోన్ మాట్లాడుతుంటే ఆ దారిని వెళ్తూ ఆగింది. ఏంటమ్మా అన్నాను. కాశీ జాబ్ ఏమైంది అంది. ప్రయత్నంలో ఉన్నామని చెప్పి
అన్నీ తరిగేసుకున్నానండి. ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం.
కొడుకు కోసం నువ్వేం చేసావో
ఇప్పుడు ఈ కరివేపాకు కూడా పక్కన పెట్టేసుకుందామండి ఒలుచుకొని.
మా మామగారికి నీకు తేడా లేదు. ఆయన కొడుకును వదిలేశాడు, నువ్వు కొడుకును వదిలేశావు.
ఇప్పుడు తెల్లగడ్డ కారం అన్ని దంచుకుందాము.
నువ్వు కూడా చేతకాని తండ్రి.
ఇప్పుడు ఈ తెల్లగడ్డలు వేసి దంచేసుకుందామండి.
నువ్వెందుకు గొప్ప అంటావు? నువ్వు చావకూడదు.
తెల్లగడ్డ ఎక్కువ దంచుకోకూడదండి, కచ్చా పిచ్చగా దంచుకోవాలి. మెదిగిందండి. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాము. నేను మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. మీరు కొంచెం తగ్గించుకోండి తగ్గించుకోండి, కొంచెం పెంచుకోవాలంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసుకుందాం. ఇది కూడా దంచేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ కారం వేసే సాల్ట్ వేసేసుకుందామండి. సారీ,
నీ తండ్రి కాదు.
ఒక హాఫ్ చెంచా సాల్ట్ వేసేసుకుంటున్నాను.
ఏ తండ్రి తన కొడుక్కి
చూసుకొని ఇంకా మళ్ళీ వేసుకుందాము. మెదిగిపోయిందండి, ఇది తీసేసుకుందాం పక్కకి.
ఇంకెప్పుడు దాసుని ఎందుకంటే నీకు చాలా మంది
ఈ తెల్లగడ్డలో చెమ్మే సరిపోతుందండి.
కానీ మీ అమ్మకి ఎవరూ లేరు.
ఇది పక్కన పెట్టేసుకుందాం. ఎగ్స్ కూడా ఉడికిపోయాయండి, ఆపేసుకుందాం.
పోరాటం.
ఇవి ఒలిచేసుకొని ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మళ్ళీ బాండిల్ పెట్టి స్టవ్ వెలిగించేసానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం.
India's biggest festival.
Oil heat అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసేసుకుందాము. హాఫ్ కట్ చేసానండి ఇలా ఎగ్ని. దీన్ని ఇలా ఆయిల్లో పెట్టేసుకుందాం.
పుట్టిన హాస్పిటల్లోనే కళ్యాణికి కూడా ఒక ఆడపిల్ల పుట్టింది. చనిపోయిందనగానే నేను ఇంకా వివరాలు అడగలేదు. అసలు అతను ఎలా చనిపోయాడు?
ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసేసుకున్నానండి. ఈ తెల్లగడ్డ కారానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే చాలా బాగుంటుంది ఇది. ఇంకో సైడ్ కూడా ఫ్రై అవుతుంది.
గణపతి సేవించే భాగ్యం కాక పూర్వజన్మ సుకృతమని చైర్మన్ సంతోషం వ్యక్తం చేశారు.
వేగిపోయిందండి. ఇది పక్కకు తీసేసుకుందాం. వీటిని తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు వేసేసుకుందామండి తిరగమాతకి.
ఐదు శనివారాలు దర్శనం ఏడు జన్మల పుణ్యఫలంగా ప్రసిద్ధిగాంచిన కోనసీమ తిరుపతి వెంకటపల్లి శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామివారి పదిహేనవ వార్షిక తెప్పోత్సవాలు కన్నుల పండుగ సాగుతున్నాయి. రెండో రోజు ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఉభయ దేవేరులతో మలయప్ప స్వామి ఉత్సవమూర్తులను ఆసీనులుగాంచి సంకల్పము, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, సప్త కలశారాధన, అభిషేకం ప్రధాన కొలువుల్లో నిర్వహించారు. అనంతరం పుష్ప రథాన్ని వివిధ రకాల సుగంధ ద్రవ్య పుష్పాలతో మహాపుష్ప యాగాన్ని నిర్వహించారు. వేద పండితులు కందమూరి నాగేశ్వర వరప్రసాదాచార్యుల నేతృత్వంలో ఆలయ అర్చకులు పండితులు ఈ పూజా కార్యక్రమాలను వేద మంత్రోచ్చరణలతో ప్రారంభించారు.
వేగాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం.
వేద చెప్పి అలంకరణ
కొంచెం ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ఆనియన్ వేసేసుకుందామండి.
ఉభయ పట్టు వస్త్రాలను సమర్పించారు. శనివారం తెల్లవారులు రంగురంగు ముగ్గులు వేసేసి స్వామివారిని దర్శించుకునేందుకు
ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము.
ఈ సందర్భంగా కేరళ నాయకులు కళాకారులను చేశారు.
ఇందాక కారంలో హాఫ్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుందాము,
భజనలు చేశారు. ఇతర ప్రైవేటు వాహనాలు వచ్చాయి.
ఒక పావు స్పూను.
కొత్తపేట డీఎస్పీ ఆధ్వర్యంలో భారీ పోలీసు.
ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసేసుకుందాం.
కానీ ఇప్పుడు మళ్ళీ నన్ను సమస్యలతో బాధపడుతున్నాను.
ఒక పావు టీ స్పూన్ వేసుకుందామండి, సరిపోతుంది.
ఇంకా ఈ సముద్రాన్ని
సరే బాగా కలిపేసుకుందామండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇందా మనం దంచుకున్న తెల్లగడ్డ కారం వేసేద్దాము. ఇది కొంచెం పచ్చి వాసన పోతే చాలండి. అంతా బాగా మిక్స్ చేసేద్దామండి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులో ఇందాక వేయించుకున్న ఎగ్స్ వేసేద్దామండి. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే కాదు, ఇది ఇంకో పద్ధతిలో కూడా ఉంది, అది కూడా ఈసారి చేసి చూపిస్తాను. ఒకసారి బాగా కలిపేద్దామండి పై పైన్ని.
దొంగలా ఏ గదిలోకి దూరడం, సూట్ కేసులా బీరువాలో పెట్టడం, అన్నీ చూశాను. చూడటమే కాదు, కొన్ని తాకి కూడా చూశాను.
అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోద్దండి, చాలా బాగుంటుంది ఈ గుడ్డు తెల్లగడ్డ ఎర్రగడ్డ కారం. కొద్దిగా అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకున్నామంటే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. అయిపోయిందండి, ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను.